రిషతి రీసది రిపుర. ఋషి అని ఒక వ్యక్తి ఒకరి జీవితంలో, ఋషి అనే వ్యక్తి ఒకరి జీవితంలో దేవుడు జీవిత భాగస్వామిగా దేవుడు చేశాడు. యవనస్తుల్లో ఉన్నటువంటి ఋషి అనే ఒక వ్యక్తి దేవుడు నీకు సిద్ధపరిచినటువంటి నీ జీవిత భాగస్వామి. కాబట్టి నీవు ఆ పెళ్లి వయసు, ఆ వివాహ టైము వచ్చేంత వరకు పరిశుద్ధంగా పవిత్రంగా దేవుని ఎదుట నీవు కనపరుచుకొనవలెను. అప్పుడు నుండి నీ జీవితంలో ఒక అద్భుతమైన టర్నింగు నీ జీవితంలో కలుగుతుంది. ఆమె కూడా 3 అక్షరాలు ఉంటుంది. అతని జీవితంలో 2 3 అక్షరాలు కలిగినటువంటి ఎస్తో ప్రారంభమైనటువంటి ఒక ఆమె పూర్తి స్థాయిగా పరిచారక చేయటానికి సిద్ధపడబోతుంది అని ఒకసారి చెప్పాను. మరొకసారి నేను మరొకసారి ప్రవచిస్తున్నాను, మరొకసారి చెప్తున్నాను. 3 అక్షరాలు కలిగిన ఎస్తో ప్రారంభమయ్యే ఆమె జీవితం అంకితం చేసుకొని రేపు పొద్దున రేపు ఎల్లుండో ఆమె సాక్షిగా నిలబెట్టబడిపోతున్నాడు దేవుడు. రుషది కా రేషదే కరాతే రేషదే నాతర లేషదే పేరే. సంవత్సరములో ఇదిగో ఈ సంవత్సరములో ఇదిగో మీరు పరిచారకులుగా, ప్రవక్తలుగా, ఇదిగో బోధకులుగా స్థిరపరచబడే ఒక అద్భుతమైనటువంటి ఘట్టాలు టర్నింగ్ పాయింట్ జరగబోతున్నాయి. టర్నింగ్ పాయింట్ జరగబోతున్నాయి. దేవుడు మిమ్మల్ని ఆమోదించడని ఇందు మూలముగా మీరు తెలుసుకుంటారు. ఒక సూచన దేవుడు మీకు చూపిస్తాడు. దేవుడు మేము ఎన్నిక చేసుకోన్నాడు. రషది రథుర కల రషది నీకర పుతినాషది అలా తీరా పోతీరా రీషదా రీతర ప్రవల్లిక యూత్ లీడర్గా ఎన్నిక చేయబడుతుంది. రీషది లిఖర నీ నారీగో రీషది అనేక మంది యవనస్తుల్ని లీడ్ చేయబోతుంది ప్రవళిక. దేవుని కృప ఒక కిరీటముగా ఆ బిడ్డ మీద పెట్టబడుతుంది. తన రషది కరది తలగా ఎత్తబడుతుంది. అందనంత ఎత్తగా ఎదిగే పరిస్థితుల్లోనికి దేవుడు నిలబెట్టబోతున్నాడు. ప్రవళికని ఒక యవనస్తులు ఒక కిరీటముగా మకుటముగా దేవుడు మార్చబోతున్నాడు. ఎందుకంటే దేవుడు ఇది ఉపవాస ప్రార్థనను దేవుడు ఆమోదించాడు. ఒకడు కాదు, 2 రోజు, 3 కాదు, 4 కాదు, వందల రోజులు ప్రాణాపాయ పరిస్థితులు అయినా తాడైనా ఏదైనా సరే బిడ్డలు ఆశీర్వదించబడాలి. ప్రభువా నీవు ఆశీర్వదిస్తేనే గానీ, ఆశీర్వదిస్తేనే గాని నీ పాదాలు విడవను.